మన ఆరోగ్యం బాగుండేలాగా, ప్రకృతి ఆరోగ్యం కూడా బాగుండేలాగా, అంటే పొల్యూట్ అవ్వకుండా ఉండేలాగా ఒకసారి ఒక వస్తువు కొన్నారంటే వాళ్ళ జీవితాంతం దాంతోనే వాడుకున్నారు అనమాట. ఈ గరిటెలు చూడండి, గరిటె ఒక 5 కేజీలు ఉంటుంది. ఇది కలిపితే చెయ్యి ఎక్సర్సైజ్ అనమాట. ఇవన్నీ వాడడం కాబట్టి మనకి జిమ్ములు లేవు, జిమ్ములు గిమ్ములు చేస్తున్నాయి. ఈ పాల తెప్పాలు ఎంత బరువు ఉంటాయి, ఒకటి 3 కేజీలు ఉంటుంది. ఇది పట్టుకుని పాలు పితికేవారు, తెల్లగా ఆడవాళ్ళు పితికేసేవారు. అంత దృఢంగా ఉండరు, బలంగా దృఢంగా ఉండరు మనుషులు. పాత వాటికి ఎందుకంత వాల్యూ ఇస్తామంటే, వీళ్ళు ఇంత ఇత్తడిని పోషించారంటే, ఒక లోహాన్ని వాళ్ళు పోషించారంటే వాళ్ళు ఒక పాజిటివ్ ఎనర్జీ ఉంటుంది అన్నమాట. కాబట్టి వాళ్ళ ఎనర్జీ వీటిలో ఉంటుంది. ఎన్ని సంవత్సరాలు ఆ వస్తువు ఉన్నా వాళ్ళ తాలూకు ఎనర్జీ అందులో ఉంటుంది. ఇవన్నీ మంచి పాజిటివ్ ఎనర్జీ అనమాట అండి. మన దగ్గర ఎంత ఉందంటే ఇత్తడి ఒక 1200 కిలోలు. ఇవి ఎంత ఒక 1200 కిలోలు అంటే టన్ను అనమాట. 1000 కేజీలు పైన కరెక్ట్గా 1200 కిలోలు ఇదంతా మన దగ్గర ఉన్న ఇత్తడి. అందరికీ నమస్కారం. ఇది పాత ఇత్తడి కొట్టేం కాదు, ఇది మన ఆశ్రమంలో మన వంట కోసం సేకరించిన. అంటే ఒక 5000 మంది వచ్చినా ఎప్పుడైనా అంతమందికి ఇత్తడి, కుండ, కంచు, ఈ పాత్రల్లో రాగి, ఈ పాత్రల్లోనే వండి పెట్టాలనేది ఆశయం అనమాట. అంటే అలా ఉండాలి ఆశ్రమం అంటేనని, ఎక్కడ మనం సిమెంట్ పాత్రలో ఉండకూడదు అనేది పెట్టుకున్నాం అనమాట. అలాగా ఎప్పటి నుంచో ఒక 30 ఏళ్ళ క్రితం అనుకున్న దానికి అప్పటి నుంచి సేకరించడం మొదలెట్టాం. ఇవన్నీ ఏదో లేటెస్ట్గా చేసినవి కాదు, పూర్వం నుంచి పెద్ద పెద్దలు వాడినాయి. మా అమ్మ, అమ్మమ్మ, నానమ్మ అలా వాడిన వాళ్ళు, కొన్ని వేరే వాళ్ళు, అంటే ఎవరెవరో పూర్వం అందరూ వాడినాయి. ఒక దాదాపుగా ఒక 150 సంవత్సరాల క్రితం నుంచి ఇవి వాడుకున్నాయి అనమాట. అంటే 150 ఏళ్ళ క్రితం వాడినవి ఉన్నాయి, 100 ఏళ్ళ క్రితం వాడినవి ఉన్నాయి, 70 ఏళ్ళ క్రితం వాడినవి ఉన్నాయి, 50 ఏళ్ళ క్రితం వాడినవి ఉన్నాయి, 30 ఏళ్ళ క్రితం వాడినవి ఉన్నాయి. అన్నీ పాత ఉంటాయి. కనీసం ఒక 50 ఏళ్ళ క్రితాన్ని ఇవన్నీ కూడా. మనకేంటంటే రాతియుగం తర్వాత లోహయుగం, లోహయుగం వచ్చిన తర్వాత మనం వెండి, బంగారం, రాగి, తగరం, సత్త అంటే కదా సత్తగా తగరం, తగర గిన్నెలు ఉండేవి, పెరుగు తోడు పెట్టేవారు. తగరం గిన్నెలో వంట చేస్తే తగరం కరిగిపోద్ది, అందుకని తగరం గిన్నె చాలా వాటికి ప్రసాదాలు వాటికి వండి పెట్టుకున్నారు అనమాట. వంట కాకుండా ఉంచడానికి, లేదా పాలు తోడు పెట్టడానికి అలా వాడేవారు. తగరం గిన్నెలు కూడా వాడేవారు మనకి. ఆ కాలంలో ఏంటంటే మట్టి చవక, మట్టి పాత్రలు అందరిలో ఉండేవి, కొండలు అవిని. రాతియుగం తర్వాత లోహయుగం వచ్చినప్పుడు అప్పుడు ఇంకా మట్టి పాత్రలు, మట్టి పాత్రలు అంటే లోహాలు కొనుక్కునే మట్టి పాత్రలు ఎక్కువ వండేసుకునేవారు. తర్వాత కొంత మిడిల్ క్లాస్ వాళ్ళందరికీ ఏంటంటే ఇత్తడి ఇప్పుడు చాలా చవక అనమాట అండి. ఒక కాలం అంతా ఇత్తడి మీద నడిచింది అనమాట అండి. అందరికీ ఇత్తడి పాత్రలు అందరిళ్ళలో ఉండేవి. ఇంకా ఇత్తడే వాడుకోవడం, మట్టి అంటే పగిలిపోతాయని పర్మనెంట్గా ఉండడం కోసం ఇత్తడి గ్లాసులు, ఇత్తడి చెంబులు. చూసారా గ్లాసులు ఎన్ని రకాల మోడల్లో గ్లాసులు, చెంబులు, అలాగే దేవుడి సామాన్లు, దేవుడి ప్రతిమలు, అలా రకరకాల బకెట్లు. ఇవి గంగాళాలు, పెద్ద పెద్ద అండాలు, ఇవి వాటర్కి, ఈ గంగాళాలు, ఇవి డేశాలు, ఆ ముందుగా అవన్నీ బిందెలు, ఆ తర్వాత అవన్నీ పప్పు గిన్నెలు, అవన్నీ బకెట్లు, ఆ చివరిలో అయినంతా క్యాన్లు, రకరకాల క్యాన్లు, మనకి ఆయిల్ వేసుకోవడానికి, స్వీట్లు వేసుకోవడానికి, క్యారేజీలు పట్టుకెళ్ళడానికి రకరకాల క్యారేజీలు అన్నమాట అండి. అలాగే దేవుడికి పూజకి పూజ పుట్టలు, ఇలా రకరకాలు. ఇగో ఇవన్నీ పూజ అన్నమాట. ఇందులో కూడా ఎన్నో రకరకాల మోడల్స్ దేవుడికి. ఈ తోమితే ఎంత అందంగా ఉంటాయో, ఇవి చూసారా ఎంత అందంగా ఉందో, బంగారంలా మెరిసిపోతుంది. తోమితే ఎలా ఉంటుందో ఇత్తడి. అలా ఇత్తడి బాగా తోముకుని కడుక్కుని పెట్టుకుని వాడుకునేవారు. రోజు రోజు వాడడం వల్ల ఎప్పుడు తలతల మెరుస్తుండే ఉంటాయి. వంటగది కూడా తలతల ఆడుతూ ఉండేది. అలాగే క్యారేజీలు, ఇందులో 2 గిన్నెలు, 3 గిన్నెలు, 6 గిన్నెలు, ఇలా క్యారేజీలు కూడా. అలాగే మనకి లాకర్లకి తాళాలు, ఈ తాళం ఇది ఇత్తడిది అనమాట అండి. ఈ పాత్ర ఉందనుకోండి, ఈ రౌండ్ పాత్ర, ఇది 50 కిలోలు ఒక్క పాత్ర, దీని వెయిట్ 50 కేజీలు. ఈ ఇంట్లో కూడా వంటలు చేసేవారు. తర్వాత ఏంటంటే ఎక్కువ అలంకారం, మండువా ఇళ్ళ మధ్యలో అలంకారంగా వాడేవారు. ఇలాంటి క్యారేజీలు, మన భోజనం క్యారేజీలు, ప్లేట్లు, పళ్ళాలు. ఇది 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 కూడా ఇత్తడి పాత్రే. ఇది దీని వెయిట్ 25 కేజీలు. అలా ఇత్తడి చాటలు కూడా ఇత్తడియే. అడుగుదాం, తోమితే బాగుంటుంది. ఇది ఇత్తడి చాటలు అన్నమాట. చాటలు అంటే చిన్న వస్తువు నుంచి పెద్ద వస్తువు దాకా అన్ని రకాల పూజలకి వాటికి వీటికి అన్నిటికీ. చిన్నపిల్లలు ఆడుకోవడం కూడా ఇత్తడి బొమ్మలు ఉండేవి, ఇత్తడి వస్తువులు ఉండేవి. ఈ గరిటెలు చూడండి, గరిటె ఒక 5 కేజీలు ఉంటుంది. ఇది కలిపితే చెయ్యి ఎక్సర్సైజ్ అనమాట. ఇవన్నీ వాడడం కాబట్టి మనకి జిమ్ములు లేవు, జిమ్ములు గిమ్ములు జంతనాయి. ఇక అన్నం వచ్చే సిబ్బులు ఇవి అన్నం. అలాగే ఈ పాత్ర చూడండి బాగుంటుంది. ఇదిగో ఈ పాత్ర ఉంది కదా, కొన్ని చిన్న చిన్న కన్నాలు ఉంటాయి దీనికి. ఇది అన్నం వార్చుకోవడానికి, బియ్యం కడుక్కోవడానికి, ఏమైనా నువ్వులు అలాంటివి కడుక్కోవడానికి, బియ్యం కడుక్కోవడానికి ఈజీగా వెళ్ళిపోతుంది అనమాట. తర్వాత అన్నం వండేసిన తర్వాత అన్నం వార్చాలనుకుంటే గబుక్కుని నీళ్ళు పోసేస్తే అన్నం గింజంతా వెళ్ళిపోతుంది అనమాట. గింజని మళ్ళీ ఇంకో పెద్ద దాంట్లో పెట్టి గింజ కలెక్ట్ చేసుకునేవారు, గింజ పాడేసేవారు కాదు. ఈ పాల తెపాలాలు ఎంత బరువు ఉంటాయి, ఒక్కొక్కటి 3 కేజీలు ఉంటుంది. ఇది పట్టుకుని పాలు పితికేవారు ఎల్లగా, ఆడవాళ్ళు పితికేసేవారు. అంత దృఢంగా ఉండేవారు, బలంగా దృఢంగా ఉండేవారు మనుషులు. ఇది రాగి పాత్ర, ఇది రాగి అనమాట. రాగి చూపిస్తాను ముందు. అలాగే రాగి కూడా ఉండేవి. ఇది అదే రాగి పాత్ర.
ఇది నీళ్ళకుండి, మంచి నీళ్ళకి అనమాట. ఇవన్నీ మనం వండిని పెట్టుకోవడానికి, వడ్డించుకోవడానికి ఇవన్నీ గిన్నెలు, సాంబార్లు పెట్టుకోవడానికి అలా ఇంట్లో చిన్న చిన్నవి. ఇవన్నీ బిందెలు, రకరకాల బిందెలు. ఇది రాగి బిందె, ఇది రాగి బిందె. ఇక్కడ రాగి డేసా ఉండాలి పెద్దది, కింద రాగి డేసా. ఇది ఈ డేసా రాగిది అనమాట, రాగి డేసా. కొంచెం కలిసాలకి దేవుడి దగ్గర కలిసం పెట్టడానికి ఇంత బాగుండే అనమాట. ఇవన్నీ దేవుడి దగ్గర పడుకోవడానికి. ఇది తవ, మనకు సోల, తవ్వ, సేరు, ఇలా గిద్ద, ఇలాంటి కొలతలు ఉండే మనకి. సోల అంటే పావు, అర సోల అంటే అర కేజీ, సోల అంటే కేజీ, అలా కొలత. అవన్నీ నీళ్ళు పోసుకోవడానికి, నీళ్ళు అవి పోసుకోవడానికి, మంచినీళ్ళు అవి పోసుకోవడానికి ఆ పెద్ద అండాలు అనమాట. ఒక్కొక్కటి 20 బిందెలు నీళ్ళు పడతాయి, 10 నుంచి 20 బిందెలు నీళ్ళు పట్టి ఉన్నాయి. ఇక ఎంత మంది పెద్దది రాగిది. ఇగో ఈ రాగి బిందె శుభ్రం తోమితే ఇది ఈ బిందె ఒక్కటే మనకి ఎంత ఉంటుంది, అమ్మా 10 కేజీలు ఉంటుంది, 8 కేజీలు ఉంటుంది. ఇది ఒక 7-8 కేజీలకి బింది రాగి. దళసరి అనమాట అండి. అంటే వాళ్ళు ఒకసారి ఇన్వెస్ట్ చేస్తే వాళ్ళ తరం, వాళ్ళ తర్వాత తరం, మనవలు, ముని మనవల దాకా వాడినా ఇంకా ఈ వస్తువులు వాళ్ళ చేతిలో ఉండే అనమాట. పంపకాల్లో కూడా ఇతర సామాన్లు పంచేవారు పిల్లలకి. ఇందులో ఏంటంటే ఒక విచిత్రం మనకి, ఎందుకంటే పాత వాటికి ఎందుకంత వాల్యూ ఇస్తామంటే, వీళ్ళు ఇంత ఇత్తడిని పోషించారంటే, ఒక లోహాన్ని వాళ్ళు పోషించారంటే వాళ్ళు ఒక పాజిటివ్ ఎనర్జీ ఉంటుంది అనమాట. కాబట్టి వాళ్ళ ఎనర్జీ వీటిలో ఉంటుంది. ఎన్ని సంవత్సరాలు ఆ వస్తువు ఉన్నా వాళ్ళ తాలూకు ఎనర్జీ అందులో ఉంటుంది. ఇవన్నీ మంచి పాజిటివ్ ఎనర్జీ అనమాట అండి. ఈ వాడడం వల్ల ఏంటంటే అప్పటి తాలూకు ఎనర్జీ కూడా మనకు పాస్ అవుతూ ఉంటుంది. అలాగే ఇక్కడ ఒక క్యాన్ చూపిస్తుంది చూడండి, మీకు చూసే ఉంటారు. ఇది ఏంటి తెలుసా, మంచి నూనె, మంచి నూనె క్యాన్ డబ్బా అనమాట ఇది. చూసారా మామూలుగా ఇలా పెడితే చక్కగా ఎంత కావాలంత గిన్నెలో ఉంచుకుని మళ్ళీ మూత పెట్టేస్తే అయిపోతుంది. ఇందులో ఒక 5-6 కిలోలు నీళ్ళు పడుతుందన్నమాట. తీసి జాగ్రత్త పెట్టేసుకున్నారు, ఆడించుకుని ఇందులో పోసుకునేవారు. ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసుకునేవారు. 4-5 వాడిన తర్వాత మళ్ళీ అయిపోయాక మళ్ళీ ఇంకో దాంట్లో ఇందులో మళ్ళీ అయిపోగానే మళ్ళీ ఆడించి తెచ్చుకునేవారు డబ్బా పెట్టుకెళ్ళి. అలా ఇదేమో నీళ్ళు కాసుకునేది, కాపర్ రాగిది అనమాట. ఇదేమో వాటర్ మంచినీళ్ళు, ఇత్తడిదే మంచినీళ్ళ కుళాయి, ఇత్తడి బేసిన్. బేసిన్ చూసి ఎంత బరువు ఉంది అది. ఇది పాల క్యాన్, ఇలా ఉంటే పాల క్యాన్. ఇవన్నీ పిండి వంటలు పెట్టుకునే క్యాన్లు ఇవన్నీ. అంటే కొన్ని లోపల కళాయి పూసి ఉంటాయి, అవన్నీ స్వీట్లు అలాంటివి దాచుకోవడానికి పిండి వంటలు అనమాట కళాయిలు. ఇది నెయ్యి క్యాన్, నెయ్యి క్యాన్ ఇలా ఇలా మధ్యలో మూత వస్తే అది ఒలిగిపోకుండా అనమాట. ఇలా పట్టుకెళ్ళి తూలిపోకుండా ఉండడం కోసం ఇలా పెట్టేవారు. ఇందులో నెయ్యి వేసుకున్నారు, నెయ్యి.
అంటే చెయ్యి ములగాలి, చెయ్యి వెళ్ళాలి నెయ్యికి. గట్టి పడిపోద్ది కదా నెయ్యి, అని తీయడం కోసం చిన్న గ్లాస్తో తీసుకోవడం, చెయ్యి లోపలికి వెళ్ళేలాగా నెయ్యికి అనేది. అవన్నీ ఇత్తడి పల్లెలు, తాంబూలాలు అంటాం. అవి ఇంకా మీడియమే, ఇంకా పెద్దవి ఉంటాయి. మన దగ్గర ఎంత ఉందంటే ఇత్తడి ఒక 1200 కిలోలు. ఇవి ఎంత ఒక 1200 కిలోలు అంటే టన్ను ఉంటాయి, 1000 కేజీలు పైన. కరెక్ట్గా 1200 కిలోలు ఇదంతా మన దగ్గర ఉన్న ఇత్తడి. ఇవన్నీ ఎప్పటి నుంచో అలా ఒకటి ఒకటి సేకరించి అక్కడక్కడ దాచామనుకోండి. ఇప్పుడు తెచ్చాం బయటికి. ఇవన్నీ గాదరాడ ఆశ్రమంలో పెట్టడం కోసం, అంటే గుమ్మకోటలో అక్కడ పెట్టాం కానీ కొన్ని కొన్ని పెట్టాం, కొన్ని మిస్ అయిపోయాయి ఇందులో. ఇంకా అందుకని అన్నీ ఒకచోట పెట్టేసాం. ఇవన్నీ చూసారు ఇత్తడి మూకుళ్ళు, ఇత్తడి మూకుడి. ఇది బూరెలు వేసుకోవడానికి, ఇవన్నీ కూరలు వండుకోవడానికి, వేపుకోవడానికి, జిలేబీలు వేసుకోవడానికి, ఏదైనా పిండి వంటలు ఉండడానికి మూకుళ్ళు అనమాట. మనకి ఇనప మూకుళ్ళు ఉంటాయి ఇప్పుడు, ఇనప ఇవన్నీ. ఇవన్నీ మిషన్ మేడ్ కాదు, అన్నీ హ్యాండ్ మేడ్, అంతా హ్యాండ్ చేతితో చేసినవి అన్నీ. చూసారా ఇటు మోడల్స్, ప్లేట్లు, అయ్యో ఈ రకరకాల మోడల్ డైమండ్ షేప్లో. మళ్ళీ ఈ పల్లెల్లో డిజైన్స్ కూడా ఉంటాయి. ఇదొక రకం, ఇదొక రకం. రేపు యాగంలో ఇవన్నీ వాడతాం మనం. ఇది యాగంలో ఇవన్నీ చక్కగా వాడతాం. ఇవి ఇందులో నెమలి ఇప్పుడు దొరకచ్చు ఇలాంటివి, కానీ ఇవన్నీ పాతం అనమాట. అలా ఏంటంటే ఇదంతా మన ఆశ్రమంలో రేపు పొద్దున్న ఒక 5000 మంది వచ్చినా శుభ్రంగా ఇత్తడిలో వండి పెట్టాలి. ఇత్తడి, మట్టి, కంచు ఇలాంటి అట్లా ఉండాలని సంకల్పం. సో దీనికోసం ఒక పెద్ద వంటశాల కడుతున్నారు రేపు పొద్దున్న. అంటే ఇప్పుడు యాగం చేస్తాం, యాగశాల యాగం అయిపోయాక హోమగుండం అలాగే ఉంటుంది. ఆ యాగశాల మొత్తం ప్రాచీన వంటశాల చేస్తాం. అందులో ఈ పాత్రలన్నీ పెడతాం, అందులోనే వండి పెడతాం అందరికీ. యజ్ఞం వంట అనేది ఒక యాగంలా జరుగుద్ది మన దగ్గర, మన ఆశ్రమంలో. అలా పూర్వం అమ్మమ్మలు అమ్మలు వాళ్ళందరూ పిల్లలకి ఇది నీకు, ఇది నీకు, తర్వాత నా తర్వాత నీకని అలా ఇచ్చేవారు అనమాట. అయితే పిల్లలే నాకు ఇది కావాలి, తర్వాత నాకేమని చెప్పి ఇస్తే అలా గుర్తుగా పంచుకునేవారు సామాన్లు. పంచుకుని ఇళ్ళల్లో చక్కగా రోజు వాడుకునేవారు అండి. తర్వాత తర్వాత ఎప్పుడైతే మనకి అల్యూమినియం వచ్చిందో దరిద్రం, ఇంకక్కడి నుంచి ఇవన్నీ పక్కన పెట్టేసాం మనం. తర్వాత స్టీల్, స్టెయిన్లెస్ స్టీల్ మంచిదే, దానివల్ల ఇబ్బంది ఏమి ఉండదు. ఇవి ఎప్పుడైతే వచ్చాయో మనకి ఈజీగా స్టీల్ అవన్నీ మెయింటెనెన్స్ చాలా ఈజీ అనమాట. ఇది మెయింటెనెన్స్ చాలా కష్టం. ఒక వారం రోజులు నెలలో వాడకపోతే నల్లగా అయిపోతాయి. అందుకని అది తోమడం మోయడం పెద్ద పని అని చెప్పేసి పని ఎక్కువైపోతుందని మనంతా సింప్లిఫైకి వచ్చేసాం అన్నమాట అండి. పని ఎగ్గొట్టడానికి వచ్చాం. మనకి పని ఎక్కువ ఉండకూడదు, అన్నీ సింపుల్గా ఎక్కువ పని అయిపోవాలి మనకి. అలా మారిపోవడంతో తర్వాత ఏమైంది, ఇంకా వీటిని వండడం మానేసి మనం అలంకారం చేసుకున్నాం. ఇళ్ళల్లో రూముల్లో అలంకరించుకునే వాళ్ళం.
సంక్రాంతి వచ్చినప్పుడు శుభ్రంగా తోమి జాగ్రత్తగా మరి మా అమ్మ ఇచ్చింది, అమ్మమ్మ ఇచ్చిందని ఇలా గుర్తుగా పేర్చుకున్నాం. అలా బల్లలో పెట్టుకుని, బల్లల మీద పెట్టుకున్న తర్వాత తర్వాత ఏమైందంటే మన ఇల్లు ఇరుకైపోయింది. ఇంకా రోజు తోమడం పెట్టడం, పండగకి అసలు మనం పండగ అంటే వేరే పండగల్లోకి వేరే ఎంజాయ్మెంట్కి వచ్చి ఈ పండగకి ఇల్లు అలుక్కోవడాలు ఇవన్నీ పోయాయి. ఇంకా గచ్చులు వచ్చాక ఇల్లు అలకడం పోయింది. గోడలకు కూడా మనం టైల్స్ వేసుకున్నాం, రంగులు వేసే పని లేదు, ఇల్లు దులిపే పని లేదు. ఇంక ఇవన్నీ అడ్డుగా కనిపించాయి. మనం ఏం చేసాం, ఇవన్నీ తూకానికి వేసేసాం. <laughs> ఎందుకు తలనొప్పి అని మెయింటైన్ చేయలేక ఇవన్నీ తూకానికి వేసేసాం. తూకానికి వేసేసి సత్తు గిన్నెలు అవి అసలు అల్యూమినియం గిన్నెలు కొనుక్కొని తెచ్చుకుని వండుకుంటున్నాం. అట్లా తింటే జబ్బు, వీటిలో తింటే 100 ఏళ్ళు సెంచరీ కొట్టేస్తాం. ఆ సిమెంట్ గిన్నెలు కొనుక్కున్నాం అనుకోండి బాగానే ఉంటుంది, కానీ మన ఆయుష్ రోజు రోజు తగ్గిపోతుంటుంది అన్నమాట. రకరకాల జబ్బులు. సిమెంట్ గిన్నెలు ఎందుకు వచ్చాయంటే ఆ బ్రిటిష్ వాళ్ళు జైల్లో ఆ ఖైదీలకి భోజనం పెట్టడానికి తెప్పించారన్నమాట. ఎందుకంటే అది అందులో తింటే బేసి చచ్చిపోతాడు, అందుకని ఆడు శిక్ష అయ్యేదాకా పోషించక్కర్లేదు. అందుకని ఆ సిమెంట్ గిన్నెలు, సిమెంట్ బొచ్చెలు జైల్లో పట్టుకొచ్చి పెట్టారన్నమాట. అప్పుడు అవన్నీ మనం ఇప్పుడు అందరికీ ఇళ్ళలోకి వచ్చాయి. మన ఇల్లే జైలు ఇప్పుడు. <laughs> అలా ఏంటంటే మనం ఏదైనా కొంచెం వాటికి స్వచ్ఛ తెప్పి ఇలాంటి వాటికి మళ్ళీ మనం చేసుకుంటే, దీన్ని ఒకసారి ఇన్వెస్ట్మెంట్ ఒకసారి కొన్నాం అనుకోండి, చెప్పాను కదా, మీ పిల్లలు, మీ మనవలు, వాళ్ళ మనవలు, వాళ్ళ ముని మనవలు వరకు ఉండి ఇంకా ఉంటాయి. ఈ సెంచరీస్ 400 ఏళ్ళు 500 ఏళ్ళు ఉంటాయి. వీళ్ళు ఎన్ని తరాలు చూడొచ్చు, వీటిని ఎన్ని తరాలు వాడుకోవచ్చు. అలా అన్నమాట. వేస్టేజ్ ఉండదు. ఇప్పుడు స్టెయిన్లెస్ స్టీల్ ఇవన్నీ ఏంటంటే కొద్ది రోజులు ఒక 5 ఏళ్ళు 6 ఏళ్ళు వాడిన తర్వాత బయట పడేయాలి. ప్లాస్టిక్ అంటే ఒక 6 నెలల తర్వాత పడేయాలి, మ్యాక్సిమం 6 నెలలు వాడతాం బయటపడేయాలి. ఆరోగ్యం బాగుండాలి, మన ఆరోగ్యం బాగుండేలాగా, ప్రకృతి ఆరోగ్యం కూడా బాగుండేలాగా, అంటే పొల్యూట్ అవ్వకుండా ఉండేలాగా. ఒకసారి ఒక వస్తువు కొన్నారంటే వాళ్ళ జీవితాంతం దాంతోనే వాడుకునేది అనమాట. అలా ఏంటంటే మనం మళ్ళీ నెమ్మదిగా మారితే మనం బాగుంటాం, మన తర్వాత తరం ఇంకా బాగుంటాం. నమస్కారం.